సంచార వాహనాల ద్వారా పశువులకు వైద్యం అందించాలని పీడీఎం నాయకులు వైవి వెంకటేశ్వర్లు కోరారు. ఈ మేరకు గురువారం narasaraopet పశువుల ఆసుపత్రి అధికారి రామచంద్రరావుకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వెంకటేశ్వర్లు మాట్లాడుతూ పశువులకు వచ్చే జబ్బులు గుర్తించి సకాలంలో వైద్యం అందించాలని అన్నారు. ప్రభుత్వ పరంగా చికిత్స, మందులు అందుబాటులో ఉండేలా చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు నల్లపాటి రామారావు, బీసీ నాయకులు బాదుగున్నల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
పశు సంవర్ధక శాఖ పశువులకు సంబంధించి జబ్బు చేసిన గ్రామాలకు వెళ్ళి ట్రీట్మెంట్ చేయటం, సంచార వాహనాలు గతంలో తిరిగేది, ఇప్పుడు తిరగట్లేదు. దాని కారణాలు ఏమిటని ఏడీ గారిని అడిగితే మీరు ఫోన్ చేస్తే మేము వస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. రెండు రకాలుగా ఉంటే బాగుంటుంది. నిత్యం గ్రామాల్లో సంచార వాహనాలు తిరుగుతూ పశువులకు సంబంధించి అనారోగ్యం పాలైనప్పుడు వాటికి ట్రీట్మెంట్ ఇవ్వటం, మందులు ఇవ్వటం, తద్వారా పాడి పరిశ్రమని డెవలప్ కోసం ప్రభుత్వం అనేది న్యాయం చేయగలిగింది రైతులకి. అలా కాకుండా షెడ్యూల్ ప్రకారం ప్రభుత్వం మందులు అనేటువంటివి దానికి బడ్జెట్ విడుదల చేయకుండా నిర్లక్ష్యంగా ఉంటే మందులు ఉండవు, వాహనాలు రిపేరు వస్తే అది రిపేరు కూడా చేసే పరిస్థితి ఉండదు. ఇటీవల ఈ వాహనం సుమారు 17 రోజులు ఆగిపోయిందని వాళ్ళే చెబుతూ ఉన్నారు. మరి ఆ కాలంలో పశువులకి ఏదన్నా ఇబ్బందులు వస్తే పరిస్థితి ఏమిటి? కాబట్టి మనుషులకి ఎలాగైతే 108, 104 లాగా సేవలు అందిస్తూ ఉన్నారు, పశువులకు కూడా నిత్యం గ్రామీణ ప్రాంతం కావచ్చు, పట్టణాల్లో ఉన్నటువంటి రకరకాల జంతువులకు సంబంధించి వాటి సంరక్షించుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానిదే. కాబట్టి పాడి పరిశ్రమలు కానీ మిగతా పశువులకు కానీ వాటన్నిటికి కూడా ప్రభుత్వం నిత్యం వాటికి అయ్యే ఖర్చులు, బడ్జెట్, మందులు, అలాగే వాహనాలు, డాక్టర్లు, సహాయకులు ఇలాంటివి మొత్తం కూడా ప్రభుత్వం చేయాలి. ఇంతకు ముందుగా ఏడీ గారి కలిసి ఒక రిప్రజెంటేషన్ కూడా ఇచ్చాము. ఆయన పరిధిలో ఎలాంటి సమస్య వచ్చినా సరే న్యాయం చేస్తామని, రైతులకి పశువులకి అండగా ఉంటామని చెప్పేసి హామీ ఇచ్చారు. ముఖ్యంగా జిల్లా అధికారులు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి జిల్లా వ్యాప్తంగా కూడా ఈ పశువులకు సంబంధించి ట్రీట్మెంట్ ఇవ్వడానికి, మందులు సప్లై చేయడానికి, డాక్టర్ల పర్యవేక్షణ ఇవన్నీ కూడా సక్రమంగా ఉండాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాము. గతంలో కూడా కొంతకాలం మందులు సరిగా రాలేదని చెప్పేసి రైతులు ఇబ్బంది పడ్డారు. కాబట్టి పశుసంవర్ధక శాఖ సక్రమంగా పనిచేయాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.